Tirumala శ్రీవారి ఆలయంలో విశేష పూజ ఆర్జిత సేవ పునఃప్రారంభం కానుందా? అర్చకుల ప్రతిపాదనపై టీటీడీఈఓ సానుకూలంగా ఉన్నారా? విశేష పూజలో కీలకమైన మార్పులు చేయబోతున్నారా?
కలియుగ పుణ్యక్షేత్రం Tirumala లో విశేష పూజ ఆర్జిత సేవ పునఃప్రారంభించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. గతంలో ప్రతి సోమవారం నిర్వహించే ఈ సేవను ఏడాదిలో ఒకసారి చేపట్టాలని ఆలయ అర్చకులు కోరుతున్నారు. శ్రీవారికి నిత్యం సుప్రభాత సేవతో మేల్కొలుపు పలికి తోమాల సేవతో పుష్పాలంకరణ చేసి అర్చనతో సహస్రనామార్చన నిర్వహిస్తారు. ఆ తర్వాత సాయంత్రం తోమాల అర్చనతో పాటు రాత్రి ఏకాంత సేవతో స్వామివారికి పవళింపు సేవలు నిర్వహిస్తారు. సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పాదపద్మారాధన, బుధవారం సహస్ర కలశాభిషేకం, గురువారం తిరుప్పావడ, శుక్రవారం అభిషేకాలను వారపు సేవలుగా నిర్వహించేవారు. విశేష పూజ, సహస్ర కలశాభిషేకం, వసంతోత్సవం సేవలో ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం నిర్వహించేవారు. అయితే ఈ సేవలతో విగ్రహాల అరుగుదల జరుగుతుందన్న ఆగమ పండితులు, ఆలయ ప్రధాన అర్చకుల సూచనతో టీటీడీ వీటిని రద్దు చేసింది. కరోనా తర్వాత రద్దు చేసిన ఆర్జిత సేవలను పునః ప్రారంభించాలని టీటీడీ భావించింది. మంగళవారం నిర్వహించే అష్టదళ పాద పద్మారాధన, గురువారం నిర్వహించే తిరుప్పావడ సేవలలో అభిషేక కార్యక్రమాలు లేనందున విగ్రహాల అరుగుదల ఉండదని గుర్తించి ఆ సేవల్ని పునః ప్రారంభించారు. ఇక బుధవారం జరగాల్సిన సహస్ర కలశాభిషేకం సేవను ఏడాదిలో ఒకసారి చేపడుతున్నారు. నిత్యం నిర్వహించే వసంతోత్సవాలను సైతం ఏటా 3 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఇదే విధానంలో విశేష పూజను కూడా ఏడాదికి ఒకసారి నిర్వహించాలన్న ప్రతిపాదన చేశారు ఆలయ అర్చకులు. ఈ ప్రతిపాదనపై టీటీడీఈఓ శ్యామలరావు సానుకూలంగా స్పందించారు. దాంతో 2022లో రద్దయిన విశేష పూజ త్వరలోనే పునఃప్రారంభం కానుందన్న చర్చ కొండపై వినిపిస్తోంది.